హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరో ఘోర విమాన ప్రమాదం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరో ఘోర విషాదం, కుప్పకూలిపోయిన విమానం, అందులో ఉన్న వాళ్ళంతా మృతి. అహ్మదాబాద్ విమాన ప్రమాదం తర్వాత విమానాలకు సంబంధించిన చిన్న విషయం తెలిసినా కూడా ప్రాణం జల్లుమంటుంది. రెండు వందల డెబ్బై మందిని బలిగొన్న ఎయిర్ ఇండియా విషాద ఘటన మరొక ముందే మాస్కోలో మరో విమానం కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో నలుగురు మరణించారు. పూర్తి వివరాలు చూస్తే మాస్కో ప్రాంతంలోని కొలోమ్నా జిల్లాలో శనివారం నాడు తేలికపాటి శిక్షణా విమానం అయితే కూలిపోయింది. అందులో ఉన్న సిబ్బంది, ట్రైనింగ్ తీసుకుంటున్న వారితో సహా అందులో ఉన్న మొత్తం నలుగురు మరణించారని రష్యా విపత్తు నిర్వహణ మంత్రిత్వ శాఖ ప్రకటనలో తెలిపింది. యుకోవ్లేవ్ యాక్ ఎయిటీన్ టీగా గుర్తించబడిన ఈ విమానం వైమానిక విన్యాసం చేస్తుండగా ఇంజన్ వైఫల్యం చెంది పొలంలో కూలిపోయి ఆ తర్వాత మంటలు చెలరేగాయని చెప్తున్నారు. అత్యవసర సేవలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి, కానీ ప్రయాణికులలో ఎవ్వరూ కూడా ప్రాణాల్లో బయటపడలేదు. ప్రమాదానికి గల ఖచ్చితమైన కారణం ఇంకా దర్యాప్తులో ఉన్నప్పటికీ టేకాఫ్ సమయంలో విమానం అధికారిక విమాన అనుమతి పొంది ఉండకపోవచ్చని స్థానిక మీడియా నివేదికలు సూచిస్తున్నాయి. ఇది పౌర శిక్షణ సౌకర్యాల వద్ద నియంత్రణ, పర్యవేక్ష, భద్రతా విధానాల గురించి తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతుంది. నిర్లక్ష్యం లేదా విధానపరమైన ఉల్లంఘనలు ఏమైనా జరిగాయా అని నిర్ధారించడానికి కూడా ప్రాసిక్యూటర్ కార్యాలయం ఈ ప్రమాదంపై అధికారిక దర్యాప్తును ప్రారంభించింది. యాక్ ఎయిటీన్ టీ అనేది పూర్వ సోవియట్ యూనియన్ అంతటా ఫ్లయింగ్ హబ్లో ప్రసిద్ధి చెందినటువంటి ఒక మోడల్. దీన్ని ప్రధానంగా పౌర విమానయాన పైలట్ శిక్షణలు పైలట్లకు శిక్షణ ఇవ్వడానికి ఉపయోగిస్తారు. దాని దృఢమైన డిజైన్, నిర్వహణ సౌలభ్యానికి ప్రసిద్ధి చెందిన ఈ విమానం కూలిపోవడంతో వినియోగంలో అటువంటి శిక్షణా విమానాల భద్రతపై ఇప్పుడు ఆందోళన నెలకొందంటున్నారు.